అనకాపల్లి జిల్లా కోటపట్ల మండలం కైలాసపట్నంలో అనుమతి లేకుండా నడుపుతున్న హాస్టల్ విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో ముగ్గురు విద్యార్థులను మృతి చెందారు స్థానిక పాస్టర్ చర్చిలో ఏర్పాటు చేసిన హాస్టల్లో సుమారు ఎనభై ఆరు మంది విద్యార్థులు అల్లూరు జిల్లాకు చెందినవారు ఉంటున్నారు వారు స్థానికంగా ఉన్న పాఠశాలలో చదువుతూ ఇక్కడ హాస్టల్ వసతులు పొందుతున్నారు ఆదివారం రాత్రి భోజనంలో ఫుడ్ పాయిజన్ అవ్వడంతో విద్యార్థులకు అస్వస్థత ఏర్పడింది దీంతో వాంతులు విరేషన్ అవడంతో స్థానిక హాస్పిటల్కు తరలించారు కొంతమంది విద్యార్థులను తమ ఇళ్లకు పంపించారు కిరణ్ కుమార్ ఇళ్లకు వెళ్ళిన విద్యార్థుల్లో ముగ్గురు మృతి చెందడం జరిగింది దీంతో ప్రభుత్వం సీరియస్ అవ్వడం నర్సీపట్నం ఆర్డీఓ దీనిపై విచారణ చేసి కిరణ్ కుమార్ పై చర్య తీసుకోవాలని ఆయన ఆదేశించారు చాలా శాడ్ ఇన్సిడెంట్ అనేది అన్ఫార్చునేట్ ఒక పాస్ట్ గారు మంచి ఉద్దేశంతో మరి ఈ పరిశుద్ధ ఆశ్రమ విధానంలో ఒక ఎనభై ఆరు మంది పిల్లల్ని ఆయన పోషిస్తూ చదివిస్తూ ఉన్నారు నిన్న సండే అవడం కాకుండా ఆ చర్చి కార్యక్రమాల్లో తల్లిదండ్రులు చెప్పిన దాని ప్రకారం వాళ్ళకి బిర్యానీ పెట్టారు బిర్యానీ పెట్టిన వెంటనే ఎనభై ఆరు మందిలో దాదాపు ఇరవై ఏడు మంది ఈ అస్వస్థకి గురేసి వాళ్ళ తల్లిదండ్రులతో వాళ్ళ ఇంటికి ఉండి చేరింది తరువాత అది బాగా సీరియస్ అవ్వకపోతే వాళ్ళు ఇరవై ఏడు మంది మరి డిఫరెంట్ దీంట్లో ఒక ఇప్పుడు చనిపోవడం జరిగింది చిన్న నుంచి ఒకరు ఒకరు రంగవల్స్ని కొంచు సో ఇరవై ఏడు మందిలో ఎనిమిది మంది దాదాపు ఇప్పుడు ఏరియా హాస్పిటల్కి తీసుకుంటామని జరిగింది వాళ్ళ కండిషన్ కొంచెం మెరుగు చేసి ఒక నలుగురిని ఆల్రెడీ కేజీహెచ్కి బెటర్ వైద్యు గురించి ఆ రిమైనింగ్ ఫోర్ మెంబర్స్ ఇప్పుడు వాళ్ళ కండిషన్ని అండర్ మెడికల్ సూపర్వైజర్లు వాచ్ చేస్తున్నారు వాళ్ళకి కొంత జర్నీకి సస్టైన్ అయిన తర్వాత వాళ్ళు కూడా కేండింగ్ అపాన్ ది పర్మల్ సిచ్యువేషన్ సో ఇప్పుడు మిగతా సిక్స్టీ వాళ్ళు కూడాను వాళ్ళ ఇంటికి వెళ్ళారు పేరెంట్స్ వాళ్ళు చింతపల్లి పాడేరు కొయ్యూరు గదురు ఈ వీళ్ళందరినీ కూడా ఫోనుల్లో మెడికల్ డిపార్ట్మెంటు అండ్ రెవెన్యూ వాళ్ళ దీంతో అక్కడ ఈ సిచ్యువేషన్ మానిటర్ చేసుకుని వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి మరియు వాళ్ళు ఎక్కడ ఉన్నారు ప్రస్తుతం అనేది తెలుసుకుంటున్నారు వాళ్ళకు కూడా అవసరమైతే మెడికల్ డిపార్ట్మెంట్ వాళ్ళని అక్కడ వాళ్ళ రోడ్ షాప్ వెళ్ళి తీసుకుని వచ్చి ఇక్కడే మెరుగైన కొంత మెరుగైన పరిస్థితిని తీసుకువచ్చి ఫర్దర్గా దీన్ని డికేజ్ తెచ్చి తలొచ్చుకుంటుంది ఇది మనము చేస్తున్నామండి అండ్ పూర్తి డీటెయిల్స్ ఎంక్వైరీలు చేస్తున్నారు డిఫరెంట్ ఇందులో మెయిన్గా ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా చేయాలి ఎందుకంటే స్కూల్ అది వాళ్ళ పర్మిషన్ లేదా మేము కూడా చేయాలి రెండు కండిషన్స్ ఏవి ఏ ఏ కండిషన్ వల్ల ఈ పరిస్థితి దారితీస్తుంది అండ్ మా తానుగా రిపోర్ట్లు బేస్ చేసుకుని యాక్చువల్గా పోలీసు వాళ్ళు కొడుకు వాళ్ళు నెసరీ యాక్షన్కి మేమే రికమెండ్ చేస్తాము వాళ్ళు ఆల్రెడీ ఎంటర్ అయితే మంచిదే కేసి వాళ్ళు కొడుకు